వార్త, మినిమం బ్యాంక్ బ్యాలెన్స్ పైన ఆర్బీఐ సంచలన నిర్ణయం అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం మిస్ అవుతున్నారు. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ కూడా రీచ్ చేసిన వారు అవుతాం మనం. బ్యాంకు లావాదేవీల విషయంలో ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా భారీ నష్టపోవాల్సి ఉంటుంది. ఇక నేటి కాలంలో ఆన్లైన్ లావాదేవీలు ఎక్కువయ్యాయి. ప్రతి దానికి డిజిటల్ చెల్లింపులే చేస్తున్నాం. బ్యాంకు వెళ్ళి నిర్వహించే లావాదేవీలు చాలా వరకు తగ్గాయి. అయితే బ్యాంకింగ్ రంగంలో ఎంత టెక్నాలజీ అదుపులోకి వచ్చినా కొన్ని రూల్స్ మాత్రం అస్సలు మారవు. ఇక నేటి కాలంలో చాలా మందికి ఒకటికి మించి బ్యాంక్ ఖాతాలు ఉన్నాయి. దాంతో అకౌంట్లో మినిమం అకౌంట్ మెయింటెనెన్స్ చేయడం చాలా కష్టమవుతుంది. ఇక దాంతో చాలా సందర్భాల్లో మైనస్ బ్యాలెన్స్లోకి వెళ్తుంది. దాన్ని పట్టించుకోకపోతే అది మరింత పెరుగుతుంది. దాంతో చాలా మంది అకౌంట్ మైనస్ బ్యాలెన్స్ చూడగానే వెంటనే అకౌంట్ క్లోజ్ చేస్తారు. అయితే మైనస్ బ్యాలెన్స్ క్లియర్ చేసిన తర్వాత అకౌంట్ క్లోజ్ చేస్తారు. ఈ నేపథ్యంలో ఆర్బీఐ కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఆ వివరాలు, బ్యాంకు లావాదేవీలకు సంబంధించిన ఆర్బీఐ ఎప్పటికప్పుడు నియమ నిబంధనలు మారుస్తూ ఉంటుంది. ఈ క్రమంలో తాజాగా మైనస్ మినిమం బ్యాలెన్స్ సంబంధించిన కొత్త రూల్స్ అయితే తీసుకొచ్చింది. ఇకపై అకౌంట్స్లో మైనస్ బ్యాలెన్స్ ఉన్నా సరే మీరు ఖాతాను క్లోజ్ చేయవచ్చు. ఆర్బీఐ తాజా నిబంధనల ప్రకారం ఇకపై బ్యాంకులు మైనస్ మొత్తాన్ని చెల్లించమని కోరలేవు. ఆర్బీఐ తాజా గైడ్లైన్స్ ప్రకారం మీ బ్యాంక్ ఖాతాలో మైనస్ బ్యాలెన్స్ ఉన్నప్పటికీ ఎలాంటి అదనపు ఛార్జీలు చెల్లించే పని లేకుండా మీ బ్యాంక్ ఖాతాను మూసివేయవచ్చు. ఆర్బీఐ నిర్ణయంపై కస్టమర్లు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ ట్యాప్ చేయండి. Thanks for watching.